సార్ వీడియో చూడడం వల్ల నాకు అంత కృషి వచ్చింది, ఇంత మాట్లాడే అవకాశం వచ్చింది. మీ పెద్దలు మీ సార్ ఆశీస్సులు కూడా ఉండాలని వారి మీద కోరుకుంటున్నాను. ఇంత ఇంత ఇది చేసినందుకు చాలా వెరీ వెరీ thanks. అలాగే ఈ గుడి ఓపెనింగ్కి ఏ విలేకరు ఎమ్మెల్యే గారు అన్నారు, మా శిలాఫలకం పెట్టండి అలాగని అన్నారు. ఏంటంటే మేము టీటీడీ ద్వారా మేము గుడి కట్టుకున్నది, మీ శిలాఫలకం పెట్టబెట్టి అలాగనే వద్ద వస్తారంటే పోత పోయింది అలాగే ఎదిరించేసాను. ఏదైతే తర్వాత ఎదిరించేస్తే ఒక్క విలేకరు రాలేదు. పదిహేను వందల మంది వచ్చారు కానీ ఒక్క విలేకరు వచ్చి ఆ గుడి ఇంత ఎలాగో ఈ విధంగా జరిగిందని ఒక్క వీడియో కూడా ఎవరు పెట్టలేదు. విలేకరులు అయితే ఒక యాభై మంది నాకు తెలిసిన విలేకరులు ఉన్నారు, ఎవరు కూడా సహాయం చేయలేదు. ఆ శిలాఫలకం మన హిందూ ధర్మం మనం కట్టుకోవడం అంట, వాళ్ళు వచ్చి శిలాఫలకం పెట్టుకుంటారు మేము చేసినట్టుగానే. మన హిందూ ధర్మంలో మన మన టీటీడీ ధర్మం మనకు వచ్చింది ఒక దేవస్థానం, వాళ్ళు వచ్చి మన శిలాఫలకం పెట్టుకోవడం ఎక్కడ ఉన్నది ఇది? ఇది ఎంత దౌర్జన్యం, ఏ రకం కూడా ఎక్కడ కూడా లేదు. నాకు అలా నచ్చక ఎదిరించాను. ఎదిరించిన తర్వాత కార్యక్రమం ప్రతి ఒక్కరు కూడా సహకరించారు. అలాగే ఈ పాటలు కూడా రావడం జరిగింది. నాకు చాలా very very thanks.
Wonderful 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 బంగారు. చాలా చాలా సంతోషం నాన్న. రామదాసు పొద్దున్న చెప్పాడు, నా పేరు అది కాదు, నా పేరు అప్పారావు అండి, కానీ రామదాసు అని పిలిపించుకోవడం నాకు చాలా ఇష్టము అన్నాడు. ఇదంత గొప్ప విషయం అండి దుర్లభ. కాబట్టి ఇలాంటి చూడండి, ఆయన చదువు రాకపోయినా, వాసు ఇల్లరా, చదువు రాకపోయినా ఎంత పోరాటం అంటే ఆ ధర్మం పట్ల నిష్ట. It's going on, just hold చేయండి, పట్టుకో. సో ఎంత ఆరాటం అండి, ధర్మం పట్ల అలా నిష్ట ఉండాలి. గుళ్ళో డబ్బులు తినేస్తారా? నిన్న మేము ఒక ఊళ్ళో ఉన్నాం కృష్ణా జిల్లాలో, అతను గుడిలో ఈవోకి అసిస్టెంట్ అంట. వాడిగా వాడు అసిస్టెంట్ అంట, వాడు గొర్రె అంట. డబ్బులు ఎక్కడ వాడి జీతం? దేవాదాయ శాఖ జీతం. వాడు ఏం గొర్రె బతుకు అంటే నీతి లేని వాడే గొర్రె అవుతాడు. కాబట్టి ఈ నీతి లేని జాతి పెరగకూడదు అంటే మనం ధర్మాన్ని పట్టుకుని ధర్మాన్ని ప్రచారం చేయాలి. ఎవరు ఎలాంటి ధర్మరక్షణ చేస్తారో, వాసు కావచ్చు, రామదాసు కావచ్చు, దుర్లభదాసు కావచ్చు, నేను కావచ్చు, ఇంకొకరు కావచ్చు, ఇంకొకరు ఎవరు మాట్లాడతారో ఆ వాయిస్కి ఒక సపోర్ట్ ఇవ్వండి. ధర్మం కోసం ఎవరు పోట్లాడతారో వాళ్ళకి సపోర్ట్ ఇవ్వండి, అంతే. అంతమించి ఏం లేదు. మనం చేయవలసిన పని మనం మాట్లాడడం, మనం సపోర్ట్ చేయాలి, అంతే. భారత్ మాతాకి, భారత్ మాతాకి. చాలు. కాబట్టి మనం అందరం కూడా సందర్భాన్ని అనుసరించి ఒక్కో చోట ప్రతిస్పందించాలి, మన సహకారం అందించాలి. ఏదో గడిచిపోతుంది అనుకోకండి, పాకిస్తాన్లో కూడా కొన్నాళ్ళు గడిచింది. భారత్ మాతాకి, భారత్ మాతాకి జై శ్రీరామ్. మాట్లాడతారు, చాలా సంతోషం.
ఆ, ఇంకెవరు మాట్లాడతారు? మాట్లాడు రండి. Thank you.
Compulsory మాట్లాడాలి. ఇక్కడే వాయిస్, ఇక్కడే లేవాలి.
ఖచ్చితంగా ఇక్కడేం వాయిస్ లేకపోతే ఇంకా ఇంకెందుకు? ఇంట్లోనా మొగుడితోనో పెళ్ళంతోనో మాట్లాడు ప్లీజ్.